కొన్ని కొన్ని వీడియోస్ స్వీట్ మెమరీ కింద ఉంటాయని చెప్పేసి అని నేను చేస్తానండి. అంతేగాని మీకు ఏదో ఉపయోగం అని నేను కాదు, కొంచెం సాటిస్ఫై.
షాపింగ్ వీడియోలో మీలో ఎవరికైనా ఇష్టం అనుకుంటే
ఈ వీడియోస్ చూడొచ్చు. అండ్ చక్కగా షాపింగ్తో మంచి ఎంటర్టైన్మెంట్ కింద ఉంటుంది. సో నేనైతే యూట్యూబ్లో ఎక్కువగా షాపింగ్ వీడియోలో చూస్తా, అందుకే నాకు పెద్ద ఎంటర్టైన్మెంట్ కింద అనిపిస్తూ ఉంటాయి షాపింగ్ వీడియోలు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోస్ చూడొచ్చు.
2 డేస్ ముందుగానే
హైదరాబాద్ వెళ్ళింది అమ్మ అని చక్కగా నాకైతే భలే అనిపించింది. 2 డేస్ వెళ్ళింది. వెళ్ళినందుకు కాదు, నాకు ఇలా రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చుకున్నందుకు. తమ్ముడైతే ఊరికినైతే పంపించడు కదా, అది దీపావళి వస్తుందంటే ఇదిగో కావలసినవన్నీ కూడా ఈ కొరియన్ బాయ్స్ చూసారు కదా, ఇవి కూడా చాక్లెట్సే. ఇంకా మాకు అయితే రాజమండ్రికి అయితే ఇంకా ఈ కొరియన్ బాయ్స్ చాక్లెట్స్ అయితే ఇంకా మాకు ఏమి రాలేదు. ఇది వీళ్ళు పెద్ద సెలబ్రిటీస్ కదా మరి. సో అంతేకాకుండా చాక్లెట్లు, బిస్కెట్లు, పండగ కావలసిన బట్టలు ఇవన్నీ ఉన్నాయి. లాంగ్ వీడియో అయితే కాదు కదా, లాంగ్ వీడియో చేస్తానంటే వద్దన్నారు. ఇలా షార్ట్ వీడియో చెయ్యమా అని చెప్పేసి అని పిల్లలు అడగడంతో షార్ట్ వీడియోస్ 1 by 1 చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాక్లెట్లు, బిస్కెట్లు అవి.
నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. Bye bye.